రైల్వే కోడూరు నియోజకవర్గం రాజంపేట కేంద్ర సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా వరలక్ష్మి. రైల్వే కోడూరు పట్టణంలోని రాజంపేట కేంద్ర సాధన కోసం మోకాలపై కూర్చొని నిరసనకారులతో కలిసి నిరసన తెలియజేసిన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు ముక్కా వరలక్ష్మి. రాజంపేట కేంద్ర సాధన కోసం శాంతియుతంగా సాగిన నిరసన కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన పిల్లల అన్నమయ్య వేషధారణ. అన్నమయ్య వేషధారణతో నిరసన ర్యాలీ. రాజంపేట కేంద్రం డిమాండ్కు మద్దతిస్తూ నిరసనలో పాల్గొన్న అరవ శ్రీధర్, వరలక్ష్మి. అన్నమయ్య జిల్లా రాజంపేట కేంద్ర సాధన సమితి ఆధ్వర్యంలో ఈనాడు నిర్వహించిన నిరసన కార్యక్రమం రైల్వే కోడూరు పట్టణంలో శాంతియుతంగా జరిగింది. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు జేఏసీ నాయకులతో, పిల్లలతో కలిసి మోకాళ్లపై కూర్చొని రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్కు మద్దతుగా తమ వంతు నిరసన తెలిపారు. రాజంపేటకు ఉన్న చారిత్రక, భౌగోళిక ప్రాధాన్యతను గురించి జిల్లా కేంద్రం హోదా ఇవ్వాలని వారు కోరారు. అనంతరం నిర్వహించిన ర్యాలీలో అన్నమయ్య వేషధారణలో పాల్గొన్న చిన్నారులు రాజంపేట విశిష్టతను చాటి చెప్పేలా నినాదాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం కలిగించారు. కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు, స్థానిక నాయకులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని రాజంపేట కేంద్ర సాధన ఉద్యమానికి తన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. నిరసన ర్యాలీలో భాగంగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్, కాలేజ్ విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
విద్యా సంస్థలు ఉన్నాయో రైల్వే కోడూరు నియోజకవర్గం మొత్తం ఈరోజు మన రైల్వే కోడూరు టోల్ గేట్ నందు నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్ష స్టార్ట్ అయింది. ఈరోజు కూడా మన రైల్వే కోడూరు విద్యా సంస్థ, ప్రైవేట్ విద్యా సంస్థలు అంతా వచ్చి, అదేవిధంగా రైల్వే కోడూరు ఎంఈఏ సభ్యులంతా, అదేవిధంగా పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు మన రాయచోటి జిల్లా కేంద్రం నుంచి రాయచ రాజంపేట చేయాలని చెప్పి ఈరోజు ఈ రైల్వే కోడూరులో ఘనంగా ర్యాలీ చేయడం జరిగింది విద్యార్థులతో. కావున ఇదే స్ఫూర్తితో ఈరోజు ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఇదే స్ఫూర్తితో ఉంటుంది. లాస్ట్ రోజున ఏదైతే ఈ విద్యా సంస్థలు జేఏసీ సభ్యులంతా కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారు, నేను నాతో పాటు కూడా అన్నమయ్య రాజంపేట అన్నమయ్య స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఆ నుంచి మన సబ్ కలెక్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ వరకు రిలే నిరాహార దీక్ష కొనసాగుతుందని ఈరోజు మీ అందరి ముందు నేను పలుకుతున్నాను. అదేవిధంగా రాయచోట్లో ఎటువంటి సౌకర్యాలు లేవు, దాన్ని రాజంపేట జిల్లాగా చేయడం జరిగింది. ఈ రోజు మన రైల్వే కోడూరుకి.
అదేవిధంగా రాజంపేటకి న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఈ ఉద్యమాన్ని, పోరాటాలు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. కావున అది గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు కళ్యాణ్ సార్ గారు, వాళ్ళు మా బాధను విని, వాళ్ళు చూసి కంపల్సరిగా రాజంపేట డిస్ట్రిక్ట్ చేస్తారని చెప్పి గట్టి నమ్ముకుంటా ఉన్నాము.